ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మీ అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని ఆశీర్వాదం మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని ప్రార్థిస్తూ ఈ వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు చెప్పేటటువంటి సందేశం ఏమిటంటే, తల్లి, ఎన్నో రోజులుగా నీకున్న కష్టాలకు ఒకరి వల్ల పరిష్కారం దొరకబోతుంది. నీ కష్టాలన్నీ అంతమైపోతున్నాయి. అది ఎవరో వెంటనే తెలుసుకో బిడ్డ అని బాబాగారు అయితే చెప్తున్నారండి. మరి బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారో ఆ సందేశం ఏమిటి అని వినే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి బాబాగారు మనకు చెప్పాలనుకుంటున్న ఆ సందేశం ఏమిటంటే, తల్లి, నీ సాయిని నేను నీకోసమే ఎదురు చూస్తున్నాను. ఇలారా కూర్చొని నీ సాయి చెప్పేది ఒక్కసారి విను. నీ సమస్యలు తీర్చడం లేదని బాధపడుతున్నావు కదా, ఇప్పుడు ఆ సమస్యలు తీరబోతున్నాయి. అది ఎలానో ఎవరి వలనో వినుబిడ్డా. అన్ని సమస్యలకు ఒక ముగింపు ఉంటుంది. అలాగనే ప్రతి సమస్యకు ఒక పరిష్కారము ఉంటుంది. అది ఎవరి వలన అనేది నేను చెబుతాను కదా, కొద్దిగా శ్రద్ధగా విను, నీకే తెలుస్తుంది. ఇప్పుడు నీవు ఉన్న పరిస్థితుల్లో నీ సమస్యలు ఎలా తీరతాయి, ఎవరి వలన తీరతాయి అని ఆలోచిస్తున్నావు కదా, అది ఎవరో చెబుతాను వినమ్మా. ఒక సమస్యను ఇచ్చిన దేవుడు ఆ సమస్యకు పరిష్కారం కూడా ఇస్తారు. కానీ ఆ పరిష్కార మార్గాన్ని కొంచెం ఓపికతో వెతకాలి. అప్పుడే నీకు అది దొరుకుతుంది. నీ సమస్యకు పరిష్కారం నువ్వే వెతుక్కోవాలి. నీ సమస్యకు పరిష్కారం నీ దగ్గరలోనే, నీ ఇంట్లోనే ఉండవచ్చు. జాగ్రత్తగా గమనించు. ఆ పరిష్కార మార్గం నీ దగ్గరలోనే ఉంటుంది. నీ కళ్ళతోనే కాదమ్మా, నీ మనసుతో కూడా వెతుకు. తప్పకుండా దారి దొరుకుతుంది. నీకు ఒక విషయం చెప్పనా? నీకు ఒక సమస్య వచ్చినప్పుడు దానికి పరిష్కారం కూడా ఏర్పడుతుంది. అది ఏ సమస్య అయినా తల్లి, ప్రతి సమస్యకు ఒక పరిష్కార మార్గం అంటూ ఉంటుంది. కొన్నిసార్లు నీకు ఏదైనా సమస్యకు పరిష్కారం దొరకడం కొద్దిగా ఆలస్యమైతే బాధపడకు, భయపడకు. మనసును ప్రశాంతంగా ఉంచుకోమ్మా. ఎందుకంటే ఆ భగవంతుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఇస్తాడు. ఆ సమస్యలోనే దానికి తగ్గ పరిష్కారం కూడా ఇస్తాడు. కాబట్టి నీ సమస్యకు తప్పకుండా పరిష్కారం అనేది దొరుకుతుంది. భయపడకు బిడ్డ. కొన్నిసార్లు ఎందుకు నా సాయి నాకు ఇన్ని కష్టాలు ఇచ్చారు అని అనుకుంటున్నావు కదా, అది నీకు మాత్రమే కాదమ్మా. ఈ లోకంలో ప్రతి ఒక్కరూ తమ కర్మఫలాలను బట్టి కష్టాలను మోస్తున్నారు. నీకు మాత్రమే కష్టం వచ్చింది అనుకోకు. ఒకటి చెప్పనా, సమస్యను పరిష్కరించే వారికి ఆ భగవంతుడు సమస్యను ఇస్తాడు. అది ఎవరైతే తట్టుకోగలరో వారికి మాత్రమే ఇస్తారు. అలాంటిది ఈరోజు నీకు వచ్చింది అంటే ఆ సమస్యను పరిష్కరించే సత్తా, ధైర్యం నీకు ఉంది అని అర్థం.
నీకు అంత సామర్థ్యం ఉంది కాబట్టే నేను నిన్ను ఎంచుకున్నానమ్మా. ఇప్పటిదాకా నీ జీవితంలో సమస్యలను ఎదుర్కొని ఉంటావు, ఎంతోమందిని చూసి ఉంటావు. వారిలో చాలామంది నిన్ను అవమానించి హేళన చేసినా కానీ వారికి ఏమాత్రం పట్టించుకోలేదు. వారు ఏమన్నా కానీ నువ్వు అన్నీ భరించావు అంటే ఆ సమస్యను తట్టుకునే సత్తా ఉంది అని అర్థం కదా. ఏది ఏమైనా కానీ నేను మాత్రమే చేయగలను అని నమ్ము అనే ధైర్యం నీలో ఉంది. ఆ సమస్యను తట్టుకొని పడబోయేలోపు నిన్ను పట్టుకోవడానికి నీ బాబాను నేనున్నాను. ఇక నువ్వు భయపడకు బిడ్డా, నీకు తోడుగా నేనున్నాను కదా. నీకు ఎలాంటి సమస్య వచ్చినా నాతో చెప్పు, అప్పుడు నీ సమస్యకు ఒక దారి కనిపిస్తుంది. నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉండగా నీకెందుకు తల్లి భయం? నీ సమస్యకు పరిష్కార మార్గం కూడా నేను చూపిస్తాను, ధైర్యంగా ఉండు బిడ్డ అని బాబాగారైతే ఈరోజు ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం చెప్పారండి. మరి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం సాయిరామ్.